మన దేశమైనా ఇంకో దేశమైనా సత్రాలు కాదుగా, పత్రాలు ఉండాలిగా వెళ్ళాలంటే. పత్రాలు లేకుండా వెళ్ళడానికి సత్రాలు కాదు. సత్రాల్లో కూడా ఇప్పుడు నువ్వు వెళ్తే, నువ్వు హోటల్కి వెళ్ళావు, రూమ్ ఇచ్చేస్తారా ఆధార్ కార్డు లేకుండా? ఒక విధానం ఉండాలి కదా. సో కాబట్టి ఆ దేశంలో అక్రమంగా వెళ్ళినటువంటి భారతీయులు కావచ్చు, ఏ దేశం వాడు కావచ్చు, ఆ విషయంలో we should follow Trump to remove this కంపు from India. Non Indians should go out from India కదా. అక్రమంగా వచ్చినటువంటి వాడు ఈ దేశంలో ఎక్కడా ఉండకూడదు. కానీ దరిద్రం ఏంటి తెలుసా, ఈ హైదరాబాద్లో వాళ్ళ కాలనీ ఉంది, వాళ్ళతో వాలీబాల్, అంతకుముందు ఒక మంత్రి వాళ్ళకి వాలీబాల్కి వచ్చి ఆడినట్టు కూడా ఉన్నాడు. సో కాబట్టి ఇలాంటి దరిద్రుల్ని పోషించే దరిద్రులు ఎవరు అనుకుంటున్నావు? ఇక్కడ సీఎంలు, బంగ్లాదేశ్ మొహమ్మద్ ఖాన్ అని సీఎం ఉంది కదా, ఆవిడైతే బీసీ కోటాలో ముస్లిమ్స్కి ఉద్యోగాలు, బీసీ కోటాలో కర్ణాటకలో. సో ఇదంతా హిందువుల్ని నాశనం చేయడానికి, ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి వీళ్ళు చేసే పనులు. కాబట్టి హిందువులు హిందీలో దేకకపోతే తెలుగులో దేకుతారు, ఎందుకంటే చెప్పలేను.